హలో అండి, welcome to Kalyani at Kashi ఛానల్కి స్వాగతం అండి. మన ఆశ్రమం పేరు తెలుసు కదండి, శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. మన ఆశ్రమం గురించి అయితే నేను చాలా చాలా వీడియోలు చేస్తూనే ఉంటాను కదండి. కాశీలో ఉన్నాను కాబట్టి ఈరోజైతే మీకు నేను కాశీలోని మహాపుణ్యక్షేత్రమైన గౌరీ కేదారేశ్వరుని అయితే ఈరోజైతే మీకు చూపించబోతున్నానండి. ఇదంతా కేదార్ ఘాట్ రోడ్ అనమాట. కేదార్ ఘాట్కి వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ నుండి వెళ్ళామంటే మనకు కేదార్ ఘాట్ అయితే వస్తుంది. అదేవిధంగా గౌరీ కేదారేశ్వర గుడి కూడా మనకు వస్తుందండి. మన తెలుగు వాళ్ళైతే చాలామంది గౌరీ కేదారేశ్వరుని అయితే దర్శించుకుంటారండి. హిమాలయాల్లోని గౌరీ కేదారేశ్వరిని దర్శించుకున్నంత పుణ్యం అయితే మనకు ఈ స్వామివారిని దర్శించుకున్నందువల్ల వస్తుందండి. వెళ్ళే దారిలో మీకైతే చౌకీ ఘాట్ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. కేదార్ ఘాట్కి వెళ్ళే దారిలోనైతే లెఫ్ట్ సైడ్లోనైతే చౌకీ ఘాట్ అయితే మనకు కనిపిస్తుందండి. ఇదంతా కూడా చౌకీ ఘాట్ చూస్తున్నారు కదా. ఇదంతా చౌకీ ఘాట్. అక్కడ ఉంది చూడండి గంగమ్మ తల్లి చూస్తున్న ఇదంతా కూడా చౌకీ ఘాట్ అనమాట. ఈ చౌకీ ఘాట్ను దాటేసిన తర్వాతనే మనకు కేదార్ ఘాట్ అంటే గౌరీ కేదారేశ్వర టెంపుల్ అయితే వస్తుంది. చూస్తున్నారుగా చాలామంది ఫారినర్స్ కూడా మన కాశీకి చాలామంది వస్తూనే ఉంటారండి. చుట్టుపక్కల చూస్తున్నారుగా చాలామంది పూలు పండ్లు ఫలాలు చాలా అమ్ముతూనే ఉంటారండి. నెక్స్ట్ అయితే టెంపుల్కి ఎదురుగా ఈ విధంగా శివలింగాలు అంటే మనం చూడవచ్చునండి. చూస్తున్నారు కదా, కాశీలో అడుగడుగున శివలింగాలే ఉంటాయండి. మనమైతే గౌరీ కేదారేశ్వర మందిరికి అయితే వచ్చేసామని చూస్తున్నారు కదా, ద్వారం అండి. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా గౌరీ కేదారేశ్వర మందిర్ అండి. లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ కానివ్వండి, రైట్ సైడ్ కానివ్వండి, చాలా శివలింగాలు అయితే మనకు దర్శనమిస్తాయండి. చూస్తున్నారు కదా. అంతేకాకుండా ఇవి ఎవరెవరు స్థాపించారో శిలాఫలకాల మీద కూడా రాసి ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా శివలింగాలు అయితే మనకు దర్శనమిస్తాయండి. లోపలికి ఎంట్రన్స్ ఇవ్వగానే లెఫ్ట్ సైడ్ కానివ్వండి, రైట్ సైడ్ కానివ్వండి, ఇలా ఉంటుందండి. కాశీఖండంలోనైతే హిమాలయాల్లోని కేదారేశ్వరునికి ప్రతిరూపంగా ఈ స్వామివారు అయితే వెలిసారని చెబుతూనే ఉంటారండి. అంతేకాకుండా ఈ స్వామివారిని దర్శించుకున్నట్లయితే మనకు హిమాలయాల్లోని కేదారేశ్వరుని కంటే ఏడింతల పుణ్యం అయితే లభిస్తుందని కాశీఖండం ప్రకారం అయితే చెబుతూనే ఉంటారండి ఇక్కడి ప్రజలు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో టెంపుల్, చాలా విశాలంగా పెద్దదిగా ఉంటుంది. మనకు టెంపుల్ ఎదురు ఎంట్రన్స్ ఇవ్వగానే చూస్తున్నారు కదా, ఇక్కడైతే గర్భగుడి యొక్క ప్రతిమని ఇక్కడ ప్రతిష్ఠింపజేశారండి. చూస్తున్నారు కదా ఈ విధంగా లైటింగ్స్తో గర్భగుడులు అదే విధంగా ఉంటాడండి స్వామివారు, చాలా బాగుంటాడు. సో చాలా చరిత్ర ఉందండి ఈ టెంపుల్కి అయితే. ఇదంతా చూస్తున్నారు కదా, చుట్టూరుగా కూడా శివలింగాలు ఉంటాయండి. చాలామంది ఇక్కడ దీపారాధన చేస్తూనే ఉంటారండి ప్రతి ఒక్క శివలింగం వద్ద. ఎందుకంటే లోపలికి ఎంట్రన్స్ ఉండదు కాబట్టి.
యొక్క టెంపుల్ యొక్క చరిత్ర ప్రకారం అయితే ఉజ్జయినిలో నివసించే 12 సంవత్సరాల వశిష్ఠుడు తన గురువు గారితో కలిసి అయితే హిమాలయాల్లోని కేదారేశ్వరి దర్శించుకోవడానికి వెళ్తారండి. మార్గం మధ్యలోనే ఈ వశిష్ఠుని యొక్క గురువైన చనిపోతారండి గురువు గారు. సో చనిపోయినప్పటికీ అప్పటికి చాలా చిన్న వయసు అండి వశిష్ఠుంది. సో అందుకని చెప్పేసి అయినా సరే హిమాలయాల్లోని ఆ గౌరీ కేదారేశ్వరికి రోజు పూజలు చేస్తున్నాడు, రోజు అర్చన చేయడం, పూజలు చేయడం, సేవ చేస్తూనే ఉంటాడండి. అలా తన 60 సంవత్సరాలు వచ్చేసరికి చేస్తూనే ఉంటూనే ఉంటాడండి. సో 60 సంవత్సరాల తర్వాత అతనికి శరీరం సహకరించదండి. సహకరించకపోయేసరికి అయితే మహాదేవుని అయితే వేడుకుంటాడండి. స్వామి, నేను నీ పూజ అంత దూరం వచ్చి చేయలేకపోతున్నానని చెప్పేసి అయితే వేడుకునేసరికి ఆ స్వామి వారైతే ఒక వరం అయితే ఇస్తాడండి. నేను కాశీ పుణ్యక్షేత్రంలోనే ఈ గౌరీ కేదారేశ్వరంగా వెలుస్తాను, అప్పుడు నా పూజలు చెయ్యమని అయితే ఆయనకైతే వరమిస్తాడండి. సో అందుకని కాశీ పుణ్యక్షేత్రంలోనైతే ఆ వశిష్ఠుని కోరిక మేరకైతే ఈ స్వామి వారైతే వెలిసారండి. చూస్తున్న ఇదంతా కూడా కేదార్ ఘాట్ అనమాట. కేదారేశ్వర్కి గర్భగుడికి అపోజిట్ ద్వారం ఉంటుంది. ఆ ద్వారం నుండి బయటకు వచ్చినట్లయితే ఈ విధంగా కేదార్ ఘాట్ మనకు కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కేదార్ ఘాట్ అండి. ఎంత చక్కగా ఉందో చూస్తున్నారు కదా. ప్రతి ఒక్క తెలుగు వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఈ కేదార్ ఘాట్లో కనుక స్నానం చేసినట్లయితే చాలా పాపాలు అయితే తొలగిపోతాయండి. ఆ కేదార్ ఘాట్లో స్నానం ఆచరించిన తర్వాతనైతే కేదారేశ్వరిని స్వామిని అయితే దర్శించుకుంటారండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కేదార్ ఘాట్ అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా. సో కాశీ క్షేత్రం అయితే మన అందరికీ తెలిసిందే, కాశీ మహాపుణ్యక్షేత్రం. ఇలాంటి పుణ్యక్షేత్రం, ఇలాంటి చిన్న చిన్న క్షేత్రాలు అయితే చాలా చాలా ఉన్నాయండి. టెంపుల్స్ మన జీవితకాలం సరిపోదన్నమాట కాశీ యొక్క టెంపుల్స్ దర్శించడానికి, అంత గొప్పదన్నట్టు కాశీ. చూస్తున్నారు కదా. ఈ కేదారేశ్వరుని దర్శనం పూర్తి అవడానికైతే మన పురాణం ప్రకారం అయితే నేపాల్లోని పశుపతినాథ్ మందిరం, అదేవిధంగా కేదారేశ్వర్లోని కేదార్ క్షేత్రం, కేదార్ క్షేత్రంలోని కేదార్నాథ్ మందిర్, అలాగే వారణాసిలోని ఈ గౌరీ కేదారేశ్వర్ని దర్శించినట్లయితే పూర్తిగా కేదారేశ్వర్ని దర్శించిన పుణ్యం అయితే మనకు లభిస్తుందండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నీలకంఠేశ్వరుడు అండ్ భీమేశ్వరుడు అయితే ఉంటారండి. అంటే కేదారేశ్వరునికి లెఫ్ట్ సైడ్లో, గుడికి టెంపుల్కి అయితే లెఫ్ట్ సైడ్లోనండి. ఇవన్నీ కూడా మణికంఠ కుమారస్వామి మఠం ఆధ్వర్యంలోనే నడుస్తూనే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ కేదార్ ఘాట్ పక్కకే హరిశ్చంద్ర ఘాట్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది కూడా నీలకంఠేశ్వరుడు అండ్ భీమేశ్వరుడు అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనమైతే శివపార్వతులను కూడా చూడవచ్చునండి.
సో తెలుగువారు ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడైతే కంపల్సరీగా దర్శించుకుంటారండి. ఉపవాస దీక్షలు కానివ్వండి, సత్యనారాయణ వ్రతాలు కూడా ఇక్కడ జరుగుతుంటాయండి. చాలా పెద్దదిగా విశాలంగా ఉంటుందండి ఆలయం అయితే. ఇవాళ అయితే చాలా చాలా జనాలు అయితే వచ్చేసారనమాట. చూస్తున్నారు ఈ విధంగా ఇక్కడ చిన్న టెంపుల్ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఇదంతా కూడా చిన్న పక్కకున్న లెఫ్ట్ సైడ్లో ఉన్న చిన్న క్షేత్రం అండి. వీదైతే తమిళులు ప్రతిష్ఠింప చేశారట. అంతా కూడా కేదార్ ఘాట్ అన్నమాట. చూస్తున్నారు కదా. సో సమ్మర్ సీజన్ అని చెప్పేసి ఇక్కడ చిన్నగా టెంట్ను కూడా వేశారండి, ఇబ్బంది పడకుండా. చూస్తున్నారు కదా. నెక్స్ట్ అయితే నేనైతే ఇక్కడ గర్భగుడికి అయితే వెళ్తున్నానని. సో గర్భగుడి పాలాభిషేకం చేయాలని అయితే పాలనైతే తీసుకున్నానండి. ఆ లోపలికైతే చూస్తున్నారు, క్యూలో అయితే నిల్చున్నానండి. ఇదంతా కూడా గర్భగుడికి వెళ్ళే దారిలోనండి. ఇక్కడైతే వినాయకుడి ప్రతిమను కానివ్వండి, అమ్మ పార్వతీ ప్రతిమను కానివ్వండి మనమైతే చూడవచ్చునండి. ఇక్కడ చూస్తున్న నందీశ్వరుడు అయితే గర్భగుడికి అయితే ఎదురుగా అయితే నందీశ్వరుడు అయితే మనకు కనిపించాడండి. చూస్తున్నారు కదా. దగ్గరలోనే ఉన్నామండి గర్భగుడికి. ఇప్పుడైతే నేను గర్భగుడి లోపలికి వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి అని అయితే ఉంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు లోపలికి అయితే వచ్చాను. ఇదంతా కూడా గర్భగుడి అండి. చూస్తున్నారు కదా, స్వామివారిని అయితే చూస్తున్నారు కదా మీరైతే. ఇప్పుడైతే వచ్చేసాను, చూసారా, చక్కగా ఉన్నాడు స్వామి. నేల మట్టానికి కొంచెం దిగువనానే ఉంటాడండి స్వామివారు. ఇతనే గౌరీ కేదారేశ్వరుడు అండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో నా వీడియో మాత్రం ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఆ గౌరీ కేదారేశ్వరుని ఆశీస్సులు ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. ధన్యవాదములు.